సర్పంచ్ ఎన్నికల సందర్భంగా నిరంజన్ రెడ్డి తమ అభ్యర్థి క్యామ అజంతా తరపున ఇంటింటి ప్రచారం నిర్వహించి బహిరంగ సభలో ప్రసంగించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పన్నెండు ఏండ్ల క్రింద గణపురం ఎట్లుండే నేడు ఎట్లా ఉందో ప్రజలు భేరిజు వేసుకోవాలని విజ్ఞప్తి చేశారు. గణప సముద్రం ముంపు రైతులకు కాంగ్రెస్ నాయకులు ఎకరాకు ఇరవై ఐదు లక్షలు నష్టపరిహారం ఇప్పిస్తామని నమ్మబలికిన కాంగ్రెస్ దొంగలు ఎక్కడ ఉన్నారని అన్నారు. ఇప్పటికైనా ఇరవై ఐదు లక్షల నష్టపరిహారం ఇస్తామని కాంగ్రెస్ నాయకులు మాట ఇస్తే క్యామ అజంతా ఎన్నికల బరి నుండి తప్పుకుంటుందని సవాల్ విసిరారు. చేసిన అభివృద్ధి కొనసాగించలేని దుస్థితి కాంగ్రెస్ నాయకులది అని దుయ్యబట్టారు. పేద ప్రజల కోసం మూడు వందల పదిహేను ప్లాట్లు లేఅవుట్ వేసి సిద్ధంగా ఉంచితే పంపిణీ చేయలేని వారికి పాలించే హక్కు ఎక్కడిదని అన్నారు.
లేకుండా పడిపోయి అబ్బా ముళ్ళు పుచ్చుకుంటేనే కదా అంటే ఇప్పుడు ఎవరు చేస్తారు? చల్లగా ఉందా పానం అని అడుగుతున్నారు అందరు. కాబట్టి ఇప్పటికైనా మేల్కోవాలి మనం. ఆ గ్రామ పంచాయతీ కదా అని అనుకోకండి. మీరు గ్రామ పంచాయతీ కదా అని పొరపాటున కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థికి ఓటు వేస్తే మళ్ళా ఇంకో గుంతలో పడ్డట్లయితుంది, జాగ్రత్త అని చెప్పి మిమ్మల్ని కోరనికనే వాళ్ళు వచ్చిన దయచేసి రైతుల్ని కాపాడనికే అదనపు ముంపు ఎక్కువ లేదు. కేవలం పన్నెండు పదమూడు ఎకరాలు ఇరవై ఎకరాల లోపే అదనంగా మునిగేది రిజర్వాయర్ అయినందుకు. మొత్తం పాత ముంపే. వాళ్ళని కాపాడడం కోసమే ప్రత్యేకంగా జీవో తెచ్చి పని మొదలు పెట్టించిన ఓట్లు వచ్చిన ఈ లోపల అప్పుడు ఓట్లప్పుడు కొంతమంది దొంగ వెధవలు దుష్ప్రచారం చేసి మీరు ఇయ్యకండి భూమి, రిజర్వాయర్ వద్దని చెప్పండి, ఇప్పుడు ఆపండి, మేము వచ్చినాక కాంగ్రెస్ వచ్చినాక ఎకరాకు ఇరవై ఐదు లక్షలు ఇప్పిస్తామని చెప్పి మాట్లాడినారు. నేను అలా చెప్పిన కానూను పరంగా పదకొండు లక్షల డెబ్బై ఐదు వేలు వస్తుంది, ఇంకో ఇరవై ఐదు వేలు కలిపితే పన్నెండు వేలు వస్తుంది, కానూను పరంగా పన్నెండు లక్షలు వస్తుంది. కానూను పరంగా అంతకు ఎక్కువకే సాధ్యం కాదు, ఎవరన్నా చెప్తే తప్పు, అది అబద్ధం, నమ్మకండి అని చెప్పిన. కానీ జనానికి ఏముంటది, ఏమో వస్తాయంటే ఆశ, వస్తాయేమో చూద్దాం, ఇరవై ఐదు లక్షలు వస్తాయేమో అని ఆశపడ్డారు. ఇరవై ఐదు లక్షలు రావట్లేదు, రావు, వాడు ఎవడి ఎనికే వీలే లేదు, కానూనే లేదు. ఇప్పుడు పన్నెండు లక్షల కాడికే తీసుకోమన్నారు. లోపల ఉండేటువంటి ఒండు మట్టిని మాత్రం అమ్ముకొని తిన్నారు ఈ దొంగ నా కొడుకులందరూ కలిసి. మరి అలా నేను ఒకటే మాట చెప్తున్నా, కలెక్టర్ను తోలుకొని వచ్చి ఎకరాకు ఇరవై ఐదు లక్షలు మేము ఇంతకుముందు చెప్పినట్లు మా మాట కట్టుబడి ఇస్తామని చెప్పి వచ్చి బస్ స్టాండ్ లో మాట్లాడిపోయామనండి. ఎన్నికలలో అజంతాను నేను విత్డ్రా చేపించేస్తా, మీకే ఓట్లేస్తాం. దమ్ముందా? ఈ మాట కట్టుబడి ఉండాలి కదా మరి. కాబట్టి కానిది, అవకాశం లేనిది అబద్ధం చెప్పి అలా పూట గడుపుకున్నారు. కానీ అలా అవకాశం లేదు. నిజమేందో ప్రజలకు తెలిసిపోయింది. మీకు అర్థం కానికే ఒక విషయం అర్థం కానికే మాత్రమే చెప్తున్నా. ఇది అబద్ధాలు ఎల్లకాలం నడవవు. ఇవాళ పాపం అవతల పార్టీకి వెళ్ళి కాంగ్రెస్కి వెళ్ళి పెద్ద ఆమె అరవై ఐదు డెబ్బై ఏళ్ళు ఉంటుందో తెలియదు నాకు ఎంత వయసు ఉంటుందో, పెద్ద మనిషి అని విన్నా. ఏం కర్మను ఈ ఓట్ల కోసం చిన్న చిన్న పిల్లల కాలు మొక్కిస్తున్నారు ఆమెతో, ఆడ మనిషితో పెద్ద మనిషితో. అంత కర్మ అవసరమా? వాళ్ళు కూడా ఆలోచన చేసుకోవాలి. ఒకవేళ కాంగ్రెస్ అభ్యర్థికి ఓటేస్తే ఆమె కాదు ఓటు పడేది. మాట చెప్పి అన్ని మాట చెప్పి ఎగ్గొట్టినటువంటి రేవంత్ రెడ్డికి పడుతుంది ఆ ఓటు. మీరు దయచేసి అర్థం చేసుకోండి. వాడు చేసిన మోసానికే మళ్ళీ మీరు ఓటేసినట్లయితే, అంటే నువ్వు మోసం చేసినా, తప్పుడు వాగ్దానాలు చేసినా, ఇస్తానే అన్ని ఎగ్గొట్టినా మళ్ళా మేము నీకే వేసినవరా అని చెప్పినట్లయితే అర్థం చేసుకోండి. ఇది ఒకటే మాట నేను చెప్పేది, అంతకు ఎక్కువ చెప్పాను.